అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో సాగించినటువంటి మద్యం దందా ఏదైతే ఉందో, ఒక రకంగా చెప్పాలంటే దందా కాదు, స్కామ్ అనాల. ఢిల్లీ liquor scam అనేది మన ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్తో పోలిస్తే 0.01% కూడా ఉండదు. ఆ స్థాయిలో జరిగింది. మీరు చెబితే ఆశ్చర్యపోతారు. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి మద్యం అమ్మకాల ద్వారా సంపాదించిన సొమ్ము అక్షరాల 1,00,000 కోట్ల రూపాయలు. ఎస్, అక్షరాల 1,00,000 కోట్ల రూపాయల వ్యాపారం జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఖజానాకి ఎంత వెళ్ళింది? 1,00,000 కోట్ల రూపాయల వ్యాపారం ప్రభుత్వం ద్వారా అమ్మాడు కాబట్టి 1,00,000 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వానికే చేరి ఉండాలి. కానీ చేరిందా అంటే లేదు. అధికారికంగా ఇప్పటి వరకు ప్రాథమిక అంచనాల ప్రకారం 20,000 కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం కలిగింది. దాని మీద విచారణ చేయాలి. ఆ 20,000 కోట్లు ఎటు వెళ్ళింది? ఇది ప్రాథమిక అంచనా. 3,110 కోట్ల రూపాయలు కేవలం ముడుపుల రూపంలో తీసుకున్నారు. లంచం అంటే ఇప్పుడు ఏ అనే ఒక బ్రాండ్ ఉందనుకోండి, దాన్ని ఆంధ్రప్రదేశ్ మద్యం షాపుల్లో అమ్మాలి అంటే నువ్వు కొంత లంచం ఇవ్వాలి. అలాగా బ్రాండ్లు షాపుల్లో పెట్టి అమ్మటం కోసం వీళ్ళు ముడుపుల రూపంలో తీసుకున్నదే 3,110 కోట్ల రూపాయలకు పైగా ఉంది. మొత్తంగా 20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చింది. మరి మిగిలింది ఏం జరిగింది అనేది తెలియదు. ఇక డిజిటల్ పేమెంట్ల గురించి మనం మాట్లాడుకుంటే ఈ 1,00,000 కోట్ల రూపాయల వ్యాపారంలో డిజిటల్ పేమెంట్లు ఎంతో తెలుసా? కేవలం 900 కోట్ల రూపాయలు. అంటే మనం పర్సంటేజ్తో పోలిస్తే 0.62 అంటే 1% కూడా డిజిటల్ పేమెంట్లు తీసుకోవాలా, క్యాష్ రూపంలోనే తీసుకున్నారు. మరి ఏమైంది ఈ క్యాష్ అంతా? ఏమైంది? ఈ 1,00,000 కోట్ల రూపాయలు వ్యాపారం చేశారనేది అర్థమవుతుంది. ఏమైంది క్యాష్ అంతా? ఏమైంది? తాడేపల్లి ప్యాలెస్కి చేరిందా లేదా దేశం దాటిపోయిందా? అది పక్కన పెడితే మళ్ళీ ఏం చేశారు? మద్యాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ అప్పులు తెచ్చారు. ఇటు 1,00,000 కోట్ల రూపాయలు వ్యాపారం అయ్యింది, మద్యాన్ని తాకట్టు పెట్టి 30,000 కోట్లు 40,000 కోట్లు అప్పు తెచ్చారు. కమిషన్ల రూపంలో డబ్బులు 3,000 కోట్ల రూపాయలు తిన్నారు. ఒక ఖజానాకు చేరకుండా ఒక 20,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారు. మొత్తంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఒక మద్యంలోనే 1,00,000 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది అంటే ఇసుకలో ఎంత జరుగుంటుంది, మైనింగ్లో ఎంత జరుగుంటుంది, గనులలో ఎంత జరుగుంటుంది, అర్థం చేసుకోండి ఒకసారి. ఎర్రచందనంలో ఎంత జరుగుంటుంది? ఒక్క లిక్కర్లోనే 1,00,000 కోట్ల రూపాయలు అక్షరాల. ఇప్పుడు గతంలో అంటే ప్రభుత్వాలు టెండర్లు పాడేసాయి, ప్రైవేట్కి ఇచ్చేసాయి. సో ప్రభుత్వానికి వాళ్ళు కమిషన్ కట్టేవాళ్ళు తీయేసుకుంటారు. అలాగే పోని వేరే వాళ్ళు అమ్ముకుంటే ఆ లాభం అంతా వాళ్ళు తిన్నారు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అమ్మింది జగన్మోహన్ రెడ్డి. అంటే మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తిన్నాడు. నిన్న దీని మీద శ్వేతపత్రం విడుదల చేస్తే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి నోరు విప్పల. ఎందుకు విప్పల?
1,00,000 కోట్ల రూపాయలు వ్యాపారం చేసావు, 20,000 కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం చేశావు, 3,000 కోట్ల రూపాయలు లంచాలు తీసుకున్నావని ఆధారాలతో సహా శ్వేతపత్రం విడుదల చేస్తే ఎందుకు జగన్మోహన్ రెడ్డి నోరు విప్పల? ఇదే సమయంలో బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ అయినటువంటి వాసుదేవరెడ్డి పరారీలో ఉన్నాడు. నెల రోజుల నుంచి కనపట్ల, సిఐడి బృందాలు ఎతుకుతున్నాయి కానీ కనపట్ల. దేశం అయితే దాటేలే అవకాశం లేదు, ఎందుకంటే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మరి తాడేపల్లి ప్యాలెస్లో దాచాడా, బెంగళూరు ప్యాలెస్లో దాచాడా, లేదా హైదరాబాద్లో లోటస్ పాండ్లో దాచాడో తెలియదు. కానీ వాసుదేవరెడ్డి మాత్రం ప్రస్తుతానికి కనపడటం లేదు, అజ్ఞాతంలో ఉన్నాడు. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. మద్యం మాఫియాను వదలం, వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు. గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు 18,860 కోట్ల రూపాయల నష్టం. ఇది ప్రాథమిక అంచనా. దీనికి ఇంకొక 2-3 రెట్లు అధికంగా ఉంటుంది, బట్ అది ఫైనల్గా తెలుస్తుంది. ఇది ప్రాథమిక అంచనా. 1,00,000 కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే. దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, దోషులను కఠినంగా శిక్షిస్తాం, ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో తేలుస్తాం. మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu గారు, కేవలం మనం కేంద్రం నుంచి 15,000 కోట్లు అమరావతికి వస్తే చప్పట్లు కొట్టాం, కానీ 20,000 కోట్ల రూపాయలు మద్యం ద్వారా వచ్చిన రాష్ట్ర ఖజానా ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి పక్కదారి పట్టించాడు. 15,000 కోట్లు వచ్చాయని సంబరపడ్డాం కదా, ఆల్రెడీ ఇక్కడ 20,000 కోట్ల రూపాయలు మాయ చేసాడు జగన్మోహన్ రెడ్డి. అంటే కేంద్రం ఇచ్చిన బడ్జెట్ కంటే కూడా అదనంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఖజానాకు నష్టం చేశాడు. గతంలో chandrababu గారి మీద కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి, పేదలకు ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల రాష్ట్ర ఖజానాకు డబ్బులు రాలేదని ఒక కేసు పెట్టాడు. సరే, అది ఉచితంగా ఇవ్వటం వల్ల రాలేదు, ఓకే, దాన్ని పక్కన పెడదాం. మరి ఈరోజు నువ్వు అమ్మితే వచ్చిన డబ్బు ఏమైంది? అమ్మితే వచ్చిన డబ్బు ఏమైంది? మరి 20,000 కోట్ల రూపాయలు ఏమైంది? ఖచ్చితంగా ఈ ఉచ్చు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది. liquor scam నుంచి జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు. దేశంలోనే అతి భారీ కుంభకోణం ఈ liquor scam. 1,00,000 కోట్ల రూపాయలు. మీకు ఆ తెలంగాణకు ఆంధ్రాకు వ్యత్యాసం ఎంతో తెలుసా? 42,000 కోట్ల రూపాయలు వ్యత్యాసం ఉంది. ఎందుకుంది అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా పక్కదారి పట్టించాడు, లేకపోతే రాష్ట్ర ఖజానాకి యాడ్ అవ్వాల్సిన డబ్బులు అవన్నీ కూడా. సో దీనికి మరి ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి అయితే నోరు విప్పలేదు. ఇగో మద్యం కంపెనీల నుంచి 3,113 కోట్ల రూపాయల కమిషన్, కేవలం కమిషన్ రూపంలోనే. అంటే నేను చెప్పా కదా, ఒక బ్రాండ్ని రాష్ట్రంలో పెట్టాలి అంటే ముందు కమిషన్ ఇవ్వాలి, ఆ తర్వాత సీసా మీద ఇచ్చేది అంతా అదంతా మామూలే, కానీ ముందు కమిషన్ ఇస్తేనే ఆ బ్రాండ్ని రాష్ట్రంలో పెడతారు. అలాగే కమిషన్ రూపంలో 5 ఏళ్లలో తీసుకుంది 3,113 కోట్ల రూపాయలు అక్షరాల. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం.
ఇది ఇక్కడ చూడండి, మద్యం కంపెనీల నుంచి తీసుకున్నటువంటి ముడుపులు లేదా కమిషన్ 3,113 కోట్ల రూపాయలు. ఒక్కో మద్యం కేసుకు 250 రూపాయలు, ఒక్కో బీరు కేసుకు 50 రూపాయల చొప్పున కమిషన్ రూపంలో వసూలు చేశారు. అంటే దందా ఏ స్థాయిలో చేశారో చూడండి. కమిషన్లు చెల్లించిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు, ప్రభుత్వ దుకాణంలో సుంకం చెల్లించని సరుకు విక్రయాలు, అందుకోసం నగదు లావాదేవీలో పెట్టారు. తెలంగాణతో పోలిస్తే ఆదాయంలో వ్యత్యాసం 42,762 కోట్లు. ఇందాకే చెప్పా, 42,000 కోట్ల రూపాయలు తెలంగాణకి ఆంధ్రాకి మధ్య వ్యత్యాసం ఉంది. ఎందుకు ఉందంటే జగన్మోహన్ రెడ్డి దొంగ లెక్కలు వీటిని చూపించడం వల్ల, కేవలం క్యాష్ రూపంలోనే తీసుకుని పక్కదారి పట్టించడం వల్ల ఈ 42,000 కోట్ల రూపాయలు అయితే తేడా వచ్చింది. నిన్న అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి మొత్తం కూడా చూపించడం జరిగింది. మొత్తంగా ఏ సంవత్సరం ఎంత కోల్పోయారు అనేది కూడా ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇక స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఏదైతే సెబ్ ఉందో, వాస్తవానికి ఎక్సైజ్ శాఖను విభజించి దీన్ని ఒక ఎన్ఫోర్స్మెంట్ ఒక బ్యూరోగా అయితే సెబ్ కింద చేయడం జరిగింది. కానీ ఇది కూడా పూర్తిగా విఫలమైంది. ఎందుకు విఫలమైందంటే రాజకీయ నేతల ఒత్తిళ్ళు. నిజంగా వాళ్ళని పని చేసుకుని ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తే ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకునే వాళ్ళే, పట్టుకునే వాళ్ళే, కొంత బెనిఫిట్ ఉండేది. బట్ ఇవన్నీ కూడా ఎవరు తయారు చేసిన మద్యం, రాష్ట్రంలో తయారైన మద్యం. సాధారణంగా ఒక బ్రాండ్ మనకు మార్కెట్లోకి వచ్చింది అంటే దానికి కొంత టైం పడుతుంది, దాన్ని తయారు చేయాలి, తర్వాత నాణ్యత పరీక్ష చేయాలి, కొంతకాలం దాన్ని హోల్డ్ చేయాలి, ఆ తర్వాత బయటకు వదలాలి. కానీ ఏపీలో మద్యం అలా కాదు, పొద్దున్నే తయారు చేసి మధ్యాహ్నం మూత పెడితే సాయంత్రానికి షాప్లోకి వచ్చేది. గతంలో నాణ్యత పరీక్షలు కూడా బీజేపీ పురంధేశ్వరి పంపింది, ఇటు తెలుగుదేశం పార్టీ కూడా పంపింది. ఇతర రాష్ట్రాలకు టెస్టులకు పంపితే ఆ టెస్ట్ ల్యాబ్ రిపోర్ట్లు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఇది మద్యమో విషయం అర్థం కావట్లేదని వాళ్ళు ఆశ్చర్యపోయారంట. అసలు ఏ కోణంలోనూ దీన్ని మనం మందంటాక లేదండి, ఇది విషం కంటే దారుణంగా ఉంది. ఎవరు తయారు చేస్తున్నారో కానీ అత్యంత విషతుల్యంగా ఉంది, ఇందులో ఎటువంటి నామ్స్ పాటించటం లేదు, ఇది తాగితే ప్రజల ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి ఆ ల్యాబ్స్ రిపోర్ట్లు ఇచ్చిన వాళ్ళు చెప్పారు. అంత దారుణమైన పరిస్థితులు. ఎంత మీరు తెలిసిన డాక్టర్ ఉంటే అడగండి, ఎంతమంది జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది అనారోగ్యాలు పాలయ్యారో, ఎంతమంది నేటికి మంచాల మీద ఉన్నారో తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి. ఇది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి అక్షరాల చేసినటువంటి liquor scam 1,00,000 కోట్ల రూపాయలు. ఇందులో తాడేపల్లి ఖజానాకి ఎంత వెళ్ళింది లేదా దేశం దాటి ఎంత వెళ్ళింది అనేది తేల్చాలి. ఈ లిక్కర్ స్కాములో ప్రధానంగా కీలక పాత్ర వహించినటువంటి వాసుదేవరెడ్డి ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. ఆయన దొరికితే జగన్ దొరికినట్టే, వాసుదేవరెడ్డి దొరికితే జగన్ జుట్టు దొరికేసినట్టే. అందుకనే వాసుదేవరెడ్డిని జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టినట్టుగా అనుమానం ఉంది. తక్షణమే వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకుని ఈ లిక్కర్ స్కామ్కు కర్త కర్మ క్రియ ఎవరు, జగన్మోహన్ రెడ్డా, భారతీరెడ్డా, లేదా వాసుదేవరెడ్డి మొత్తం ప్లాన్ చేశాడా, దీని వెనక ఇంకా ఎవరున్నారు అనే విషయాలు పూర్తిగా తేల్చాలి. ఇప్పటికే దీన్ని సిఐడికి ఇస్తున్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. నా ఉద్దేశం అయితే సిఐడికి కాదు సిబిఐకి ఇవ్వాలా. సిఐడి కాదు, మళ్ళీ సిఐడి ఇస్తే ఏదో chandrababu నాయుడు ఆ పోలీసుల చేత ఏదో చేయించాడంటాడు. ఢిల్లీ liquor scam కంటే పెద్ద స్కామ్ అయినప్పుడు ఎందుకు భయపడాలా? దీన్ని డైరెక్ట్గా సిబిఐకి రిఫర్ చేయాలా. వాళ్ళే రంగంలో దిగుతారు, వాళ్ళే స్కామ్ మొత్తాన్ని బయటకు లాగుతారు. జగన్మోహన్ రెడ్డికి సిబిఐ కేసులు కొత్త ఏం కాదు కదా.
ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి దోచుకోవటమే కాకుండా ఇటు ప్రజల ప్రాణాలు తీశారు. ఇప్పటి వరకు తెర వెనక సాగినటువంటి ఈ లిక్కర్ దందా ఏదైతే ఈ liquor scam ఉందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బట్ట బయలైంది. ఖచ్చితంగా లిక్కర్ స్కాములో ఉన్న ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలా. డబ్బులు దోచుకోవటమే కాదు, ప్రజల ప్రాణాలను కూడా తీశారు, వారి ఆరోగ్యాలను నష్టపరిచారు. ఇది తీవ్రమైన చర్యగా పరిగణించాలా. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఒక కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి ఇప్పుడు ప్రజలందరూ కోరుకునే పరిస్థితి.